భాను, దేవి పదో తరగతి మంచి మార్కులతో పాసై కాలేజీలో చేరారు. సంపూర్ణకి నెల తప్పింది. ఇప్పుడు ఐదో నెల. ఏదీ తినాలని అనిపించడం లేదు. ఈ వార్త తెలిసి పార్వతమ్మ ఉత్తరం రాయించింది. అమ్మాయిని ఒకసారి పంపితే కొన్నాళ్లు ఉంచుకుని పంపిస్తామని. ఇప్పుడు వీలు కాదు. సంపూర్ణ లేకుంటే నాకు మా తమ్ముడికి ఇబ్బంది కనుక అత్తగారిని పంపితే ఒక నెల ఇక్కడ ఉంటారు అని రాశాడు. ఇందుకు కోపమొచ్చిన రామచంద్రయ్య గారు జవాబు రాయలేదు. సంపూర్ణ చిక్కిపోయింది. ముఖం నల్లగా అయిపోయింది. భర్తని ఆఫీస్కి, మరిదిని కాలేజీకి పంపి మంచం మీద పడుకుని వారపత్రిక తిరగేస్తోంది. బయట ఎండ మండిపోతుంది. వాకిలి తలుపు తట్టిన చప్పుడు వినిపించింది. చప్పున లేచొచ్చి తలుపు తెరిచింది. ఎండలో రావడం వల్ల ఒళ్ళంతా చెమటలు కారుతూ నిల్చున్నాడు పిలకశాస్త్రి. మీరా, రండి. మన ఊరి నుంచైనా రావడం? పక్కకు తప్పుకుని అడిగింది. మన ఊరి నుంచేనమ్మా. కాసిని మంచినీళ్ళు తల్లి, ఎండ మండిపోతుంది. లోపలికొచ్చి సంచిని ఓ మూలగా పెట్టి కుర్చీలో కూర్చున్నాడు శాస్త్రి. సంపూర్ణ మంచినీళ్లు తెచ్చిచ్చింది. చెంబుడు నీళ్లు తాగి అమ్మయ్యా అనుకుంటూ చెంబు కింద పెట్టి కాస్త సేద తీరి ఇంకా కబుర్లు మొదలుపెట్టాడు. సంపూర్ణ అడిగింది, మా అమ్మా నాన్న చెల్లెలు బాగున్నారా? బాగున్నారమ్మా. మీ మరిది ఎలా ఉన్నాడు? బాగానే ఉన్నాడు. నీకిక్కడ ఏ ఇబ్బంది లేదుగా తల్లి? సుందర్రావు నిన్ను ప్రేమగా చూసుకుంటున్నాడుగా? సంపూర్ణ నవ్వేసింది. మా అమ్మ వాళ్ళకి నేను గుర్తున్నానండి అంది. పిచ్చి తల్లి, అవేం మాటలమ్మా. నువ్వు కాపురానికి వచ్చిన దగ్గర నుంచి పులుసు గిన్నెలో ముక్కలు అలానే ఉండిపోతున్నాయట. ఇంకా సన్నజాజి మొగ్గలన్నీ విచ్చి రాలిపోతున్నాయట. మా చెల్లెలు సుమిత్ర ఒట్టి ముద్దండి. పువ్వులు కోయడం అంటే బద్ధకం గాని నే కోసి మాల కడితే పెద్ద దండ కావాలని తగువుకు దిగేది. ఇప్పటికైనా నమ్మకం కలిగిందా నిన్ను వాళ్ళు మర్చిపోలేదని? అన్నట్టు మర్చిపోయాను. మీ అమ్మగారు నీకిమ్మని చెప్పి అప్పడాలు వడియాలు కట్టించారు. నేను ఈ ఊరికొస్తూ సంచిలో పెట్టవే అని మా ఆవిడతో చెప్పాను. అది ఒట్టి మతిమరుపు మనిషి, సంచిలో పెట్టలేదమ్మా. ఈసారి వచ్చేటప్పుడు తప్పక తెస్తానమ్మా. పర్వాలేదులేండి. నిర్మల మన ఊరికొచ్చి వెళ్ళిందట, బాగుందా? బాగుంది. భార్యాభర్తలిద్దరూ వచ్చారు. అన్నట్లు విమలకు పెళ్లి సంబంధం చూశాను. బహుశా ఖాయం కావచ్చు. నిజంగా అయితే విమల అదృష్టవంతురాలే. నే చేయగల సాయం చేస్తాను. ఆ పైన ఆ పిల్ల అదృష్టం. విమల ఎప్పుడూ మిమ్మల్ని ఆట పట్టించి ఏడిపిస్తుంది కదా, మీకు తనంటే కోపం లేదు? కోపం ఉంది. అయితే ఆ కోపం వేరు, ఈ సాయం వేరు. అవును, మీ మరిది కాలేజీలో చేరాడట కదూ? అవును. అతను వయసుకి చిన్నవాడైనా బుద్ధికి బృహస్పతి లాంటివాడు. నేను బ్రతికి బాగుంటే ప్రసాద్కి ఓ మంచి పిల్లని వెతుక్కొస్తాను. భలే వారే, భానుకి ఎప్పటినుంచి పిల్లని చూస్తారా? దేవుడు చల్లగా చూస్తే అన్నాను. ఇంకా పనుందమ్మా, వెళ్ళొస్తాను. నువ్వు కులాసాగా ఉన్నావని మీ వాళ్ళకి చెప్తానులే. ఇంకేం విశేషాలు లేవుగా?
లేవండి. శాస్త్రి వెళ్ళిపోయాడు. సంపూర్ణ టైం చూసింది. అప్పుడే మూడు గంటలు కావస్తోంది. రావులమ్మ గిన్నెలేండమ్మా అంటూ వచ్చింది. భాను కాలేజీ నుంచి వచ్చే వేళ కూడా అయింది. ఆకలి ఆకలి అంటాడు అనుకుంటూ టిఫిన్ చేసే ప్రయత్నంలో పడింది. భాను కోసం ఇలా ప్రత్యేకంగా టిఫిన్ చేయాలంటే ఒక్కో రోజు విసుగ్గా అనిపిస్తుంది. అయినా తప్పదు, చేసి తీరాలి. లేకుంటే సుందర్రావు ఆఫీస్ నుంచి ఇంటికొస్తూనే స్కూటర్ లోపల పెడుతూనే అడుగుతాడు. సంపూర్ణ, భాను వచ్చాడా? టిఫిన్ తిన్నాడా? లేదు అంటే చాలు లక్ష ప్రశ్నలకి జవాబు చెప్పాల్సి వస్తుంది. ఇందుకని కూడా మరిది మీద ప్రత్యేక శ్రద్ధ కనబరుస్తోంది సంపూర్ణ. టిఫిన్ చేయడం ఇంకా పూర్తి కానేలేదు. భాను, దేవి వచ్చారు. ఇద్దరూ పుస్తకాలు గదిలో పెట్టి కాళ్ళు చేతులు కడుక్కొని డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చి కూర్చున్నారు కబుర్లు చెప్పుకుంటూ. సంపూర్ణ ఉప్మా ప్లేట్లు తెచ్చిపెట్టింది. నమస్కారం వదినగారు, దేవి వినయంగా అన్నాడు. మీరు టిఫిన్ ఏం చేశారో మరి, నేను వచ్చాను. మరేం పర్వాలేదు, కూర్చో. మీ నాన్నగారికి జ్వరం అన్నావు, ఇప్పుడు బాగున్నారా? పర్లేదండి. మీ ఇద్దరికి హార్లిక్స్ కావాలా, టీ వనా? టీ వదిన, భాను చెంచాతో తింటూ అన్నాడు. సంపూర్ణ టీ చేసి తెచ్చిచ్చింది. వాళ్ళిద్దరూ టీ తాగి భాను గదిలోకి వెళ్లారు. ఇంకా వాళ్ళిద్దరూ కబుర్లు చెప్పుకుని చదువుకుంటారు తొమ్మిది గంటల వరకు. దేవిప్రసాద్కి తండ్రి తప్ప తల్లి లేదు. తండ్రి ఓ ఫ్యాక్టరీలో పనిచేస్తున్నాడు. కొడుకుని కళ్ళలో పెట్టుకుని పెంచుకుంటున్నాడు. దేవి కూడా ఇంటి పనుల్లో తండ్రికి సాయపడుతుంటాడు. ఈ మధ్య భాను తను ప్రయత్నించి వంట చేయడం కూడా నేర్చుకున్నాడు. భాను కూడా దేవి ఇంటికి వెళితే అతనికి పనుల్లో సాయపడుతుంటాడు. కాలేజీ నుంచి రాగానే ఒక్కోప్పుడు దేవి ఇంటికి వెళ్ళి వంట చేసి చదువుకునేందుకు భాను దగ్గరికి వచ్చేస్తాడు. ఒక్కో రోజు ఇద్దరూ ఇటే వస్తారు. ఈరోజు ఏడు గంటలు కాగానే దేవి పుస్తకాలు తీసుకుని వెళ్ళిపోయాడు. సుందర్రావు ఆఫీసులో పనుందంటూ ఆలస్యంగా ఇంటికొస్తున్నాడు. ఇందుకు చికాగ్గా ఉన్నా తప్పదు మరి. సంపూర్ణ వంట పూర్తి చేసి స్నానం చేసి తెల్లచీర కట్టుకుని జడల్లుకుని తలలో కనకాంబరాలు సన్నజాజులు కలిపి కట్టిన మాల పెట్టుకుని అద్దంలో చూసుకుంటూ నిల్చుంది రెండు నిమిషాలు. సాయంకాలం ఉప్మా తిన్న దగ్గర నుంచి కడుపులో అదోలా ఉంది. ఇప్పుడు అది వాంతైపోయింది. మొహం కడుక్కునొచ్చి మంచం మీద వాలిపోయింది. అమ్మ దగ్గరికి వెళితే బాగుండు అనిపిస్తోంది. వాకిట్లో నుంచి స్కూటర్ హారన్ వినిపించింది. భాను వెళ్ళి గేటు తెరిచాడు. లోపలికి తీసుకురావడానికి అన్నగారికి సాయపడ్డాడు. తర్వాత గేటు మూసి మళ్ళీ తన గదిలోకి వెళ్ళిపోయాడు. సుందర్రావు లోపలికొచ్చి సంపూర్ణని చూసి అడిగాడు, అలా పడుకున్నావేం? వాంతయింది. అలాగా? బట్టలు మార్చుకుని దగ్గరకొచ్చి కూర్చున్నాడు. నీరసంగా ఉందా? ముంగురులు సవరిస్తూ అడిగాడు. కొన్నాళ్ళు అమ్మ దగ్గరికి వెళ్ళాలనిపిస్తోంది. భర్త షర్టు గుండీలు సర్దుతూ అంది.
ఇంకో రెండు మూడు నెలల తర్వాత ఎలానూ వెళ్ళాలిగా. అప్పుడు మళ్ళీ వెళతాను. నాకు భానుకి ఇబ్బంది కదా. ఎంత స్వార్థం! సుందర్రావు నవ్వేశాడు. మీ అమ్మగారిని పంపమని ఉత్తరం రాశాను. అమ్మ రాదు. నాన్నకి చెల్లాయికి ఇబ్బంది. నీకు ఒక కప్పు హార్లిక్స్ ఇస్తాను. కళ్ళు మూసుకుంది సంపూర్ణ. సుందర్రావు వంటగదిలోకి వెళ్ళి హార్లిక్స్ చేసి తెచ్చిచ్చాడు. సంపూర్ణ హార్లిక్స్ తాగుతూ, ఈయనెంత మంచివారు, నేనంటే ప్రాణం, ఒక్క తమ్ముడి విషయంలో తప్ప మరెప్పుడూ ఘర్షణ రాదు అనుకుంది. సుందర్రావు తమ్ముడేం చేస్తున్నాడో అని అతని గదిలోకి వెళ్ళాడు. సంపూర్ణ కళ్ళు మూసుకుని పడుకుంది. కాపురానికొచ్చిన కొత్తలో ఒకసారి పండక్కి రమ్మని తండ్రి ఉత్తరం రాయడం, తను వెళదామని భర్తని అడగడం గుర్తుకొచ్చింది. నువ్వెళ్ళి పండగ రెండు రోజులు ఉండి వెంటనే రా అన్నాడు. మీరెందుకు రాకూడదు? భాను ఒక్కడు ఉండాలిగా, మనతో రమ్మన్నా రాడుగా. అతని కోసం మన అచ్చట్లు ముచ్చట్లు అన్నీ మానుకోవాలా? అసలు పెళ్ళైన కొత్తలోనేనండి అల్లుణ్ణి రమ్మని అత్తమామలు పిలిచేది. నిజమే, కానీ నువ్వు వెళ్ళు సంపూర్ణ. నీ వాళ్లతో కలిసి పండగ సంతోషం పంచుకో. చూడు, మమ్మల్ని మర్చిపోకు సుమా అంటూ సంపూర్ణని ఒక్కదాన్ని బస్సు ఎక్కించాడు. అల్లుడు కూతురు కలిసొస్తారని ఆర్భాటంగా పండగ ఏర్పాట్లు చేసుకున్నవారు చంద్రయ్య, పార్వతమ్మ ఒంటరిగా వచ్చిన కూతుర్ని చూసి నీరసపడిపోయారు. ఇదేంటి అమ్మాయి అన్నాడు తండ్రి. అల్లుడు గారికి సెలవు దొరకలేదు అంది తల్లి. పండగ కూడా సెలవు పెట్టకుండా ఆఫీస్ పని చేస్తారా బావగారు అంది సుమిత్ర. ఇవేం కారణాలు కాదు, వాళ్ళ తమ్ముడు కోసం అక్కడ ఉండిపోయారు విసుగ్గా అంది తను. ఏం మనిషమ్మా విసుక్కున్నారు తల్లి తండ్రి. బావగారిని అలా వదలకూడదు నాన్న, మీరు వెళ్ళి రావాల్సిందే అని లాక్కురండి అంది సుమిత్ర. అవును, అలాగే చెయ్యండి అంది పార్వతమ్మ. రామచంద్రయ్య బయలుదేరి వెళ్ళాడు. సుందర్రావు మామగారిని తిప్పి పంపలేక బయలుదేరి అత్తవారింటికొచ్చాడు. పార్వతమ్మ ముఖంలో సంతోషం దాచుకున్నా దాగడం లేదు. సుమిత్ర భుజాలు ఎగరేసింది. అక్క, చూసావా నా తడాకా, ఈ సలహా నాన్నకిచ్చింది నేను అంది. సుందర్రావు పండగ రోజు మాత్రమే ఉన్నాడు. పార్వతమ్మ నాలుగు రకాల పిండి వంటలు చేసింది. మామగారు అల్లుడికి జరి అంచు పంచా ఉత్తరీయం పెట్టి కట్టుకోమని బలవంతం పెట్టారు. సుందర్రావు కొత్త బట్టలు కట్టుకున్నాడు. సంపూర్ణ కట్టుకుంది కొత్త చీర. భార్యాభర్తలిద్దరూ అలా ఊరి బయటకు వెళుతూ సుమిత్రను కూడా రమ్మని పిలిచారు. సుమిత్ర సరదా పడింది షికారుకు వెళ్లాలని. పార్వతమ్మ, నువ్వెందుకే పానకంలో పుడకలా అంది. సుమిత్రకి కోపం వచ్చేసింది. వెళ్ళనంది అంతే, ఇక ఆ మాటకి తిరుగులేదు. సంపూర్ణ సుందర్రావులు అలా అలా తిరిగి వచ్చారు. విమలొచ్చింది. చాలాసేపు కబుర్లు చెప్పి వెళ్ళిపోయింది. ఆ రాత్రి సంతోషంగా గడిచింది. తెల్లవారుతూనే సుందర్రావు ప్రయాణమై సంపూర్ణని ప్రయాణం కమ్మన్నాడు. సంపూర్ణ జవాబు చెప్పలేకపోయింది. వచ్చి నాలుగు రోజులైనా కాలేదు, అమ్మా చెల్లి ఓ నెలైనా ఉండమంటున్నారు నసిగేస్తూ అంది. అక్కడ నాకు భానుకి ఎంత ఇబ్బందో నీకు తెలుసు, వాళ్ళకేం తెలుసు?
నువ్వు వాళ్ళకి నచ్చజెప్పి తయారవ్వు. సంపూర్ణకి ఒళ్ళు మండిపోయింది. భర్త మీద కాదు, మరిది మీద. శనిగాడు అనుకుంది మనసులో. అంతలోనే గుర్తుకొచ్చింది అత్తగారు మరిదిని తన చేతికి అప్పగించి కన్ను మూయడం. ఛీ, నేనిలా అనుకోకూడదు. అత్తగారి ఆత్మకి శాంతి కలగాలంటే భాను మనసుకి కష్టం కలగకూడదు అనుకొని తనింకా పెట్టి సర్దుకుంటూ భర్తతో అంది. నేను బయలుదేరతాను, కానీ ఈ విషయం నాన్నకి మీరు చెప్పండి. నువ్వే చెప్పు, ఒప్పించు. ఇంతే. సుందర్రావు ఇంకా ఒక్క మాట మాట్లాడలేదు. సంపూర్ణే తల్లిదండ్రులకు చెప్పి ఎంతో కష్టం మీద వారిని ఒప్పించి బయలుదేరింది భర్త వెంట. సుమిత్రకి అక్క ప్లేటు ఫిరాయించడం ఏం నచ్చలేదు. నీకు మతిపోయిందట అక్క అంది. నీకు పెళ్ళయి ఈ బావగారులాంటి భర్త, భానులాంటి మరిది దొరికితే నాలానే మతి పోగొట్టుకుంటావు. పండక్కి పుట్టింటికి రాను అంటావు అంది. నేనెప్పుడూ అలా చేయను నీలా. అసలు బావగారు గడుసువారు. పండక్కి వచ్చినట్లే వచ్చి నిన్ను లాక్కుపోతున్నారు. ఇది సహించరాని విషయం. ఈ మాటలన్నీ వింటున్న సుందర్రావు చిన్నగా నవ్వాడు. సుమిత్ర, నీకు వేసవి సెలవులు ఇవ్వగానే మా ఊరికి రా. రోజుకో సినిమా చూపిస్తాను. ఏం వస్తావు కదూ అన్నాడు. రాను, చస్తే రాను అంది కసిగా చూస్తూ. ఎందుకని? అక్కనిలా లాక్కుపోతున్నందుకు. మీ అక్క వెంట నిన్ను లాక్కుపోనా అంటూ మూలిగింది సుమిత్ర. అంతే, ఇద్దరూ బయలుదేరొచ్చేశారు. పెళ్ళైన తర్వాత పట్టుమని పది రోజులన్నా పుట్టింట్లో ఉండలేకపోయానే అని బాధగా ఉంటుంది ఇలాంటప్పుడు. జరిగిపోయిన సంఘటనలు గుర్తుకొచ్చి మనసుకి బాధగా ఉంటుంది. ఇక్కడ ఎంత సుఖంగా ఉన్నా అప్పుడప్పుడు ఏదో చెప్పలేని అశాంతిగా అనిపిస్తూ ఉంటుంది. ప్రపంచంలో ఎందరు మరుదులు లేరు, నా మరిదిలాంటి వాడు మాత్రం ఎవరికీ వద్దు అనుకుని మరీ కళ్ళు గట్టిగా మూసుకుని ఉండిపోయింది సుమిత్ర. ఆదివారం వస్తే చాలు భానుకి బోల్డంత పనుంటుంది. ఆలస్యంగా నిద్రలేస్తాడు. ముఖం కడుక్కుని కాఫీ తాగుతాడు. కాసేపు చదువుకుంటాడు. తర్వాత తన గదంతా సర్దుకుంటాడు. టిఫిన్ తిని మళ్ళా కాఫీ కానీ హార్లిక్స్ కానీ తాగుతాడు. ఇంకా ఒళ్ళంతా నూనె పట్టించుకుని నలుగు పెట్టుకుని తలస్నానం చేయడానికి రావులమ్మని వేధించుకుని తింటాడు. తల మర్దనా చేయలేదని, చెవిలో నూనె సరిగ్గా వేయలేదని, నీళ్లు వేడిగా లేవని ఇలా సాధించి సాధించి స్నానం పూర్తి చేస్తాడు. తడితల తువ్వాలతో తుడుచుకుని ఓ రూపాయి తీసిస్తాడు. రాములమ్మ, సినిమాకు పో. మా చిన్నయ్య బంగారు కొండ, ఇవాళే కొత్త సినిమా వచ్చింది, ఎల్లి పోయేస్తా బాబు. సంబరపడిపోతూ రూపాయి తీసుకుని కొంగు కట్టుకుని సంపూర్ణ చెప్పిన పనంతా చేసి మధ్యాహ్నం రానమ్మగారు అని చెప్పి వెళ్ళిపోతుంది. భాను ఇంకా డ్రెస్సింగ్ టేబుల్ ముందు నిల్చుంటాడు. తల దూకుంటాడు. ముఖానికి పౌడర్ రాసుకుంటాడు. ముఖాన్ని అటు ఇటు తిప్పి చూసుకుంటాడు. తర్వాత ఇంకా పెట్టి తెరిచి డైరీ లాంటి పుస్తకం తీసుకుంటాడు. ఇంట్లో ఉన్న గిన్నెలు, గ్లాసులు, పళ్ళాలు, చెంబులు, ప్లేట్లు సమస్త సామాను లెక్క చూసుకుంటాడు. ఇవన్నీ అన్నగారివి. ఇంకా భూషణం లాంటి కొయ్యి పెట్టుకుంటుంది. దానిలో ఉంచినవన్నీ నీకు అని తల్లి చెప్పింది. ఇంట్లోని సామాన్ల లిస్టులు రెండు రాయించి పెద్ద కొడుకు ఒకటి, రెండో కొడుకు ఒకటి ఇచ్చింది తల్లి.
మంచం మీద జ్వరంలో ఉండి కూడా భానుని పిలిచి చెప్పింది. చూడు భాను, రావులమ్మ ఒట్టి దొంగది, అన్నయ్యకి ఇవేం పట్టవు కనుక ఇల్లుని ఇంట్లోని సామాన్ని నువ్వే జాగ్రత్తగా చూసుకో అని అప్పగింతలు పెట్టింది. సుందర్రావు తన లిస్టుని వదినగారికి ఇచ్చాడని భానుకి తెలీదు. అలవాటు ప్రకారం తను నెలకోసారి ఈ లిస్టు చూసుకుంటూనే ఉన్నాడు. ఈరోజు లిస్టులో రెండు స్టీలు గ్లాసులు ఒక చెంచా కనిపించలేదు. ఇల్లంతా వెతికాడు. వదినగారిని అడిగాడు. నాకు తెలీదు అంది సంపూర్ణ. భాను ఇంక ఎప్పుడు సాయంకాలం అవుతుందా, రాత్రి గడిచి తెల్లవారుతుందా, పని మనిషి రావులమ్మ ఎప్పుడొస్తుందా అని ఎదురు చూస్తూ ఆదివారం అంతా అసహనంగా గడిపాడు. సోమవారం ఉదయం రావులమ్మ పనిలోకొచ్చింది. ఇదిగో రావులమ్మ, రెండు స్టీలు గ్లాసులు ఒక చెంచా కనిపించలేదు. అవి నీ ఇంట్లో ఉన్నాయి, పట్టుకురా. సీరియస్గా ముఖం పెట్టుకుని అడిగాడు. బాబోయ్, ఏంది నా మీద ఎప్పుడూ లేనిది దొంగతనం అంటగడతా ఉన్నారు? ఏమీ ఎరుగందాల్లా ముఖం పెట్టింది. మర్యాదగా చెప్తున్నా, నువ్వే అవి తీసుకుపోయావు, తెస్తావా? అన్నయ్యతో చెప్పి పోలీసుల్ని పిలిపించి పట్టించనా? ఒకటే మాట. పోలీసులే బాబుబాబు, అంత పని చేయకండి, వాళ్ళంటే సచ్చే భయం నాకు. భానుకి కోపం వచ్చింది. అవి తెస్తావా లేదా? రావులమ్మ ఒలకలేదు పలకలేదు. వెళ్ళిపో, ముందు ఇంట్లోంచి బయటిపో, వెళ్ళి తీసుకొస్తేనేరా. బయటికి పంపి గేటు మూసేశాడు. సంపూర్ణకి భానుని మింగేసేయాలన్నంత కోపం వచ్చింది. అసలే తనకి నీరసంగా ఉంది. పని మనిషి వచ్చి అంత పని చేస్తుంటేనే వంట పని చేసుకోవడం కష్టంగా అనిపిస్తోంది. ఇక ఇప్పుడు రావులమ్మని దొంగతనం అంటగట్టి గెంటేస్తే అది ఇంకా పనికొస్తుందా? ఈ భానుకి పని పాట లేక పని మనిషితో తగువు పెట్టుకున్నాడు. అది రేపు రాకుంటే ఈ దొర అంటుగిన్నెలు తోముతాడా? పళ్ళు కొరుక్కుంది. మరిదిని ఎదురుగా ఏమీ అనలేక భర్తకి చెప్పింది. భానుని పిలిచి కోపం చేయండి. మరీ మీరు అలసిచ్చారు, అందుకే అతను ఆడింది ఆట పాడింది పాటగా అవుతోంది. మీ తమ్ముడు చేసే ఘనకార్యాలకి శిక్ష నేను అనుభవించాల్సి వస్తోంది. సుందర్రావు భార్య చెప్పేదంతా శ్రద్ధగా విన్నట్టే ఉన్నాడు. చూడు, నువ్వు దిగులు పడకు. రావులమ్మ మన ఇల్లు వదలదు. ఆ గ్లాసులు అదే తీసుంటుంది. తెల్లవారేసరికి తెచ్చి పడేస్తుంది. తప్పయిందని నీ కాళ్ళు పట్టుకుంటుంది. భలేవారు, బాగానే చెప్తున్నారు. అది రాకుంటే రాకుంటే అన్న విషయం రేపు చూద్దాం గాని ఇంట్లో సామాన్లన్నీ సరిగ్గా ఉన్నాయో లేదో చూసుకోవాల్సిన బాధ్యత నీకు లేదు. మెత్తమెత్తగా మందలించాడు. నాకు తెలుసు మీరు తమ్ముణ్ణి వెంటేసుకొచ్చి నా తప్పులు వెతుకుతారని. అనండి, నేనెప్పుడూ పరాయిదాన్నేగా. అబ్బా, ఇంకా ఆ విషయం వదిలే, రేపు చూసుకుందాం విసుక్కున్నాడు సుందర్రావు. మధ్యాహ్నం భోంచేసి దేవి వెంట సినిమాకి వెళ్ళిపోయాడు భాను. సోమవారం వచ్చింది. ఏడు గంటలయింది. అయినా రావులమ్మ పనికి రాలేదు. సంపూర్ణ మండిపడింది. చూసావా, నే చెప్పింది నిజమైంది అంది కడగాల్సిన గిన్నెల వైపు చూస్తూ. ఇంకో గంట చూడు. స్నానానికి వెళుతూ అతి శాంతంగా అంటున్న సుందర్రావు వైపు కోపంగా చూస్తూ అలాగే ఉండిపోయింది. శాంతం శాంతం, వెధవ శాంతం, నా వల్ల కాదు అలా రాయిలా కూర్చోవడం అనుకొని ఒక్కో గిన్నె తెచ్చి ఎత్తిపడేసింది పెరట్లో పంపు దగ్గర. గిన్నెలు ధనధనా శబ్దం చేస్తున్నాయి.
భాను చదువుకుంటున్నవాడల్లా పుస్తకం అలాగే పట్టుకుని బయటకొచ్చి రావులమ్మొచ్చిందా అని చూశాడు. వదినగారు కోపంలో గిన్నెలు అంత ఎత్తు నుంచి పడేయడం చూశాడు. మళ్ళీ గదిలోకొచ్చాడు. ఇంతలో రావులమ్మ పిల్లిలా లోపలికొచ్చింది. చిన్నబాబు, ఈసారికి క్షమించు. ఈ గ్లాసులు తీసుకుని నన్ను వదులు. పోలీసుల్ని పిలవకు బాబు, పెదబాబుకి చెప్పక. బుద్ధి గడ్డి తిని చేశాను, ఇంకెప్పుడూ ఇలా చెయ్యను. బాబాబు, నన్ను పనిచేసుకొని నా కడుపు కొట్టకు. ఈ ఇంట్లో పదేళ్ల బట్టి పనిచేసుకు బతుకుతున్నాను అంటూ చీరకొంగు చాటు నుంచి గ్లాసులు తీసి భాను కాళ్ల దగ్గర పెట్టి రెండు చెంపలు పెడి పెడి వాయించుకుని నిలబడింది. భాను రావులమ్మ ముఖంలోకి చూశాడు. దాని ముఖంలో నిజమైన పశ్చాత్తాపమే కనిపించింది కాబోలు తల పంకించాడు. అంతే, రావులమ్మ పెరట్లోకి పరిగెత్తి బయట కొంగు నడ్డిన దోపి చకచక గిన్నెలు కడిగేసాగింది. సంపూర్ణ ఇదంతా చూస్తూ విస్తుపోయి నిలబడిపోయింది. ఓసి దొంగ ముఖందానా, ఇంత వేషం వేశావే అనుకుంది. సుందర్రావు స్నానం పూర్తి చేసుకుని బయటకొస్తూ పెరట్లో గిన్నెలు కడిగే రావులమ్మను చూశాడు. శిలాప్రతిమలా నిల్చున్న భార్యను చూశాడు. చిన్నగా నవ్వి, సంపూర్ణ, త్వరగా ఆఫీసుకు వెళ్ళాలి, ఇంకా నువ్వు వంట ప్రారంభించలేదు అంటూ హెచ్చరించాడు. సంపూర్ణ ఉలిక్కిపడినట్లయి గడియారంలోకి చూసింది. గంట ఎనిమిది కావస్తోంది. అమ్మో, ఇంకొక గంట కూడా టైం లేదు, స్నానమే చేయలేదు అనుకుంటూ బాత్రూంలోకి పరిగెత్తింది. సాయంకాలం ఆరు గంటలు దాటింది. సుందర్రావు ఆఫీసు నుంచి వచ్చేశాడు. స్కూటర్ లోపల పెట్టేందుకు తమ్ముడు బయటికి రాకపోవడం చూసి భార్యని అడిగాడు. భాను రాలేదు? లేదు. ఆలస్యంగా వస్తానని చెప్పాడా? లేదు. సుందర్రావు స్కూటర్ లోపల పెట్టి బట్టలు మార్చుకుని లుంగీ కట్టుకున్నాడు. తువ్వాలు తీసుకుని బాత్రూంలోకి వెళ్ళాడు. కాళ్ళు చేతులు మొహం కడుక్కునొచ్చాడు. టిఫిన్ తింటారా? అడిగింది సంపూర్ణ. ఏం చేశావు? ఆలూ బోండా. భానుని రానివ్వు అంటూ పేపర్ తీసుకున్నాడు. చల్లారిపోతున్నాయి. పర్వాలేదులే అని మూలిగింది సంపూర్ణ. సుందర్రావు పేపర్లో నుంచి తల తిప్పి భార్య ముఖంలోకి చూశాడు. భాను రోజూ ఆలస్యంగా వస్తున్నట్లున్నాడు. కారణం అడిగావా? లేదు. ఎందుకు అడగలేదు? చెప్తాడన్న నమ్మకం లేదు. సుందర్రావు మాట్లాడలేదు. ఏడు గంటలవుతుండగా భాను వచ్చాడు. క్రాఫు చెరుగుంది. ముఖం నల్లగా ఉంది. అలసిపోయినట్లుగా వచ్చాడు. బుక్స్ తన రూంలో పెట్టేసుకుని బట్టలు మార్చుకున్నాడు. ముఖం కాళ్ళు చేతులు కడుక్కున్నాడు. తిరిగి తన గదిలోకి వెళ్ళిపోయాడు. సంపూర్ణ అన్నదమ్ములిద్దరికీ టిఫిను ప్లేట్లలో పెట్టి తెచ్చింది. భాను రా పిలిచాడు సుందర్రావు. నాకిప్పుడేం వద్దన్నయ్య, ఆకలిగా లేదు గదిలో నుంచే జవాబిచ్చాడు. సుందర్రావు లేచి తమ్ముడి దగ్గరికి వెళ్ళడిగాడు. ఇంత ఆలస్యమైందేం? ఎక్కడికి వెళ్ళావు? నా క్లాస్మేట్ ఒక అతనికి జ్వరం వచ్చింది, సీరియస్ అయిందట, హాస్పిటల్లో చేర్చారట, వెళ్ళి చూసొచ్చాను. అతని పరిస్థితి ఏం బాగాలేదన్నయ్య, వాళ్ళమ్మ ఏడుస్తోంది, అది చూస్తే నాకు ఏడుపు వస్తోంది. అలాగా? అవును, అతను నా బర్త్డే కూడా వచ్చాడు, పాట కూడా పాడాడు, బాగా చదువుతాడు, ఆటలు కూడా బాగా ఆడతాడు. అతనికి ఎలా ఉంటుందో అని బాధగా ఉంది. ఈ బాధలో నేను రావడం ఆలస్యమైంది. వదినకు చెప్పను కూడా లేదు.
మరేం పర్లేదు రా, నీకోసం నేను ఉండిపోయాను. ఆకలి కాకుంటే కాస్త టిఫిన్ తీసుకుందుగాన్రా. భాను చప్పున లేచొచ్చాడు. సంపూర్ణ అన్నదమ్ములిద్దరినీ అలా చూస్తుండిపోయింది. అన్నకి తమ్ముడు, తమ్ముడికి అన్న, ఇద్దరి ప్రపంచం అదే అనుకుంది. కాస్త కోపం కూడా వచ్చింది. అందుకే విసురుగా అక్కడి నుంచి గదిలోకొచ్చింది. ఫలహారం చేసిన తర్వాత అన్న తమ్ముడు కలిసి చాలాసేపు కబుర్లు చెప్పుకున్నారు. తర్వాత భోంచేసి గదిలోకొచ్చాడు సుందర్రావు. సంపూర్ణ ముఖం దుమ్దుమ్లాడుతూ కూర్చుంది. దేవిగారు అలా ఉన్నారెందుకు అడగొచ్చునా? మీరు పెళ్లి చేసుకోకుండా ఉండాల్సింది అంది కటువుగా. ఎందుకట? అర్థం కానట్లు ముఖం పెట్టాడు సుందర్రావు. అస్తమాను తమ్ముడితోనే ఉండే వీలుండేది. సుందర్రావు నవ్వేశాడు. సంపూర్ణకి ఆ నవ్వంటే చెడ్డ చికాకు. కొన్ని ప్రశ్నలకు సుందర్రావు గడుసుగా నవ్వేసి జవాబు చెప్పకుండా తప్పించుకుంటాడని, ఆ టెక్నిక్ తనకి తెలీదని, నేర్చుకోవాలని ప్రయత్నించినా రావడం లేదని తన మీద తనకే కోపం. సుందర్రావు గది తలుపు మూసి లైటు తీసేశాడు. సంపూర్ణ కోపాన్ని మరిచిపోయింది. సంపూర్ణ నిమ్మకాయ ఊరగాయ ముక్కల్ని పుల్ల పుల్లగా చప్పరిస్తూ కూర్చుంది. సుందర్రావు ఆఫీస్కి వెళ్ళిపోయాడు. భాను కాలేజీకి వెళ్ళిపోయాడు. తనింకా భోంచేయలేదు. ఎదురింట్లో అద్దెకున్న అమరేశ్వరితో బాగా స్నేహం అయింది. ఆమె రకరకాల వంటకాలు చేస్తూ ఉంటుంది. అవన్నీ రుచి చూడమని చిన్న స్టీల్ గిన్నెలో పెట్టి తెచ్చిస్తూ ఉంటుంది. ఈరోజు అలాగే పనసకాయ కూర తెస్తానని ముందే చెప్పడం వల్ల సంపూర్ణ భోంచేయకుండా ఎదురు చూస్తూ ఉంది. వదినగారు అంటూ వచ్చింది అమరేశ్వరి. రండి రండి ఆహ్వానించింది సంపూర్ణ. ఆలస్యమైంది కదూ? ఏం పర్లేదు. కడుపులో ఆకలి కరకరలాడుతున్నా పైకి సభ్యత కోసం అంది. పనసకూర ఆవపెట్టుండాను, ఘుమఘుమలాడిపోతూ ఉందంటే నమ్మండి. చూడండి, రుచి బావుందని అంతా మీరే తినేకండి. అన్నగారికి భాను కూడా రాత్రి కొంచండి. అలాగే. మరి నీ వెళ్ళొస్తాను. అమరేశ్వరి వెళ్ళిపోయింది. సంపూర్ణ కూరగిన్నె మూత తీసింది. అమరేశ్వరి చెప్పినట్లే కమ్మని వాసనొస్తోంది కూర. త్వర త్వరగా భోజనం చేసింది. రుచిగా ఉందని కూర మొత్తం తినేసింది. వంటిల్లు సర్దుకుని హాల్లోకొచ్చి వారపత్రిక చూస్తూ కూర్చుంది. నిద్ర కళ్ళ మీదకి ముంచుకొచ్చేసింది. పత్రిక పక్కన పడేసి వాకిలి తలుపు గడియ బిగించి గదిలోకి వెళ్ళి పడుకుంది. పగలు నిద్ర అసలు అలవాట్లేదు. కానీ ఈ మధ్య ఈ అలవాటు ఎందుకో ఎక్కువ అవుతోంది అనుకుంటూనే నిద్రలోకి జారిపోయింది. వాకిలి తలుపు దబదబా బాదిన చప్పుడుకి సంపూర్ణకి మెలకు వచ్చింది. లేచి వెళ్ళి తలుపు తెరిచి కళ్ళు నులుముకుంటూనే చూసింది. ఎండ మండిపోతూ ఉంది. పిలకశాస్త్రి ఆయాసంతో రొప్పుతూ నిల్చునున్నాడు. ఎవరో వెనక నుంచి తరుముకొచ్చినట్లుగా తలుపు తెరవగానే చప్పున లోపలికొచ్చి గడియ బిగించేశాడు. అసలే నిద్రమత్తులో లేచొచ్చిన సంపూర్ణ క్షణం గాబరా పడింది. ఏంటండి, ఏమైంది? అసలు మన ఊరి నుంచి ఎప్పుడొచ్చారు? ఆతృతగా అడిగింది. ముందు కాసిన్ని మంచినీళ్ళు ఇవ్వు తల్లి, దాహంతో నోరు ఎండిపోతుంది అన్నాడు ఆయాసపడుతూనే కుర్చీలో కూలబడి. సంపూర్ణ నీళ్లు తెచ్చిచ్చింది. పిలకశాస్త్రి గడగడా చెంబుడు నీళ్లు తాగేశాడు. అమ్మయ్యా అనుకుంటూ ఐదు నిమిషాలు కళ్ళు మూసుకుని కూర్చున్నాడు. సంపూర్ణ ఫ్యాన్ వేసింది. ఎంతకీ ఏమైందో చెప్పలేదు అంది కుతూహలంగా చూస్తూ.
ఆ మధ్య ఓ సంబంధం కుదిర్చి పెళ్లి చేయించాను ఓ జంటకి. పెళ్లి బాగానే జరిగింది. పిల్ల కాపురానికి వచ్చింది. తర్వాత భార్యాభర్తలకి మనస్పర్ధలు ప్రారంభమయ్యాయట. ఈ పెళ్లికి నేనే కారణమని తిట్టిపోస్తోంది ఆ అబ్బాయి తల్లి. కోడలు మంచిది కాదని ఆ విషయం నాకు తెలిసినా వారికి చెప్పకుండా మోసగించానని నేరం నా మీద మోపుతోంది. నిజంగా నాకు ఆ విషయాలేం తెలియవు సంపూర్ణమ్మ తల్లి. తెలీదని చెప్పినా వాళ్ళు నమ్మడం లేదు. కొట్టడానికి నా వెంట పడ్డారు తల్లి కొడుకు. ఈ ఎండలో పరిగెత్తలేక ఎలానో ఇక్కడికి చేరుకోగలిగాను. ఇవాళ నా అదృష్టం బాగుంది గనుక తప్పించుకున్నాను. లేకుంటే ఏం చేసుండేవాళ్ళో చెప్పడం ఆపాడు పిలకశాస్త్రి. నిజంగా ఆ అమ్మాయి మంచిది కదండి. ఆ అబ్బాయి మంచివాడు కాదు. వానికిచ్చి తన కూతురు నూరేళ్ల జీవితం నాశనం చేశానని ఆడపిల్ల తల్లిదండ్రులు తిట్ల వర్షం కురిపించారు ఒకసారి. వీళ్ళు మంచివాళ్లు కాదని వాళ్ళు, వాళ్ళు మంచివాళ్లు కాదని వీళ్ళు మధ్య నన్ను చావకొడుతున్నారు. సంపూర్ణమ్మ, మేం చేయించిన ప్రతి పెళ్లి బాగుండాలనే చేస్తాం. అలాగే నూటికి ఎనభై మంది సుఖంగా సంసారాలు చేసుకుంటూనే ఉన్నారు. అప్పుడప్పుడు ఇలాంటివి జరుగుతూ ఉంటాయి, బాధ కలిగిస్తుంటాయి నిట్టూర్చాడు పిలకశాస్త్రి. బయట గేటు తీసిన శబ్దమైంది. పిలకశాస్త్రి ఉలిక్కి పడ్డాడు. తలుపు తట్టిన శబ్దము అయింది. ఇంకా పిలకశాస్త్రి వణకసాగాడు. సంపూర్ణమ్మ తల్లి, ఆ రాక్షసి ఇక్కడికి వచ్చినట్టుంది. తలుపు తెరవకమ్మా, తెరిస్తే నన్ను చూస్తే బ్రతకనివ్వదు. చెట్టంత శాస్త్రి వణుకుతున్నాడు. మళ్ళీ తలుపు తట్టిన శబ్దం అయింది. అయ్య బాబోయ్, ఇప్పుడెలా? సంపూర్ణమ్మ, నీకు దండం పెడతా, నాకు దాకోను చోటు చూపించు. లేకుంటే పెరటితో ఉందా చెప్పు, పారిపోతా. ఆయనకి మళ్ళీ ఒళ్ళంతా చెమట మొదలైంది. నోట్లో నుంచి మాట రావడం లేదు. సంపూర్ణకి భయం భయంగా అనిపించసాగింది. తలుపు తెరిస్తే ఆమొచ్చి ఏం చేస్తుందో, తెరవకుంటే ఇరుగు పొరుగు పోగై గోలవుతుందేమో. అయినా ఈ పిలకశాస్త్రికి బుద్ధుండకర్లే. ఇలాంటి గొడవ జరుగుతున్నప్పుడు ఇక్కడికి రావడం ఏంటి? సరాసరి పోలీస్ స్టేషన్కి వెళితే సరిపోయి ఉండేదిగా అనుకుంది. అయినా చూస్తాను అనుకుంటూ తలుపు తెరవడానికి రెండడుగులు వేసింది. అమ్మా సంపూర్ణమ్మ తల్లి, పిలకశాస్త్రి ఏడుపు ముఖం పెట్టాడు. అయ్యో పాపం అనుకుని జాలిపడి ఓ అడుగు వెనక్కి వేసింది. మళ్ళీ తలుపు చప్పుడైంది. అమ్మగారు నిద్రపోతున్నారా? కింద కాళ్ళు మాడుతున్నాయి, పైన నెత్తి మండుతా ఉంది. ఈ ఎర్ర ఎండలో ఎంతసేపనిట్టా నులుసోను? నాకు తిక్క రేగిందంటే అంట్లు లేవు గింట్లు లేవు, వెనక్కెళ్ళిపోతా. రావులమ్మ కంచు కంఠం కంగున మోగింది. ఓస్ని నువ్వటే? సంపూర్ణ చప్పున వెళ్ళి తలుపు తెరిచింది. ఓయమ్మ, ఎవరనుకున్నారు? పట్టపగలు దొంగళ్ళొచ్చి తలుపు కొట్టి నాలా గొంతు చించుకుని అరుస్తారా ఎట్టా? భలేవారే, బేగి పనిచేసుకుని చీనిమాకి పోదామని నేనొచ్చినా ఇక్కడే సానా ఆలస్యమైంది అంటూ లోపలికొచ్చింది. పిలకశాస్త్రిని చూస్తూనే హిహి అని నవ్వేసింది. ఆ పెళ్ళిళ్ళ బాపనయ్య అట్టా కూకున్నాడేంటి అంది. హాస్ని రావులమ్మ, నన్ను హడలగొట్టావే తల్లి అన్నాడు కుర్చీలో విశ్రాంతిగా సర్దుకుని కూర్చుంటూ. ఏమైందమ్మగారు? రావులమ్మ సంపూర్ణ ముఖంలోకి శాస్త్రి ముఖంలోకి చూసింది. ఏం కాలేదు గాని నువ్వెళ్ళి పనిచూసుకో. ఎళతాగాని ఈ బాపనేని లోపలెట్టి తలుపు గెడెట్టారెందుకమ్మా? రావులమ్మ వదల్లేదు.
తర్వాత చెప్తానులే. సర్లే, అయినా నాకెందుకు గాని అంటూ పెరట్లోకి వెళ్ళిపోయింది రావులమ్మ. శాస్త్రి ముఖంలోకి కాస్త జీవకళొచ్చింది. మళ్ళా నీళ్ళడిగి తాగేశాడు. ఎందుకైనా మంచిది, ఆ వీధి తలుపు ఇంకాసేపు మూసుంచమ్మా. ఓ గంట కాగానే నేను వెళ్ళిపోతాను. అలాగేనండి. మళ్ళా తలుపు మూసింది సంపూర్ణ. అసలు ఈవేళ ఈ బస్తీకి వద్దామని ఇంటి దగ్గర బయలుదేరాను. వీధి గడప దిగాను. శకునపక్షిలా నీ స్నేహితురాలు విమల ఎదురొచ్చింది. వచ్చింది సరే, అంతటితో ఊరుకోవచ్చునా? అబ్బే అలా ఊరుకోదుగా. ఎక్కడికండి పిలక శాస్త్రి గారు అని అడగనే అడిగింది. అప్పుడే అనుకున్నా ఇవాళ పని కాదు అనుకున్నాను. ఇంకా మా పక్షి అంటే నా భార్య వెనక నుంచి అంది, భోంచేసి పోరాదు అని. ఈ రెండు రెండే శకున పక్షులు. అందుకే ఇవాళ నాకు చావు తప్పి కన్ను లొట్టపడినంత పనైంది. శాస్త్రిగారు, మంచి చెడ్డలు తెలిసిన మీకు శకునాల మీద నమ్మకం ఉందా? శాస్త్రి గతుకుమన్నాడు. సంపూర్ణ కోపంగా అంది. విమల అమాయకురాలు, కాస్త చనువుగా అందర్నీ పలకరిస్తుంది. అలాగే మిమ్మల్ని పలకరించుంటుంది. ఇక్కడ జరిగిన దానికి ఊళ్ళో విమల పలకరింపులకి సంబంధం ఏంటండి? శాస్త్రి కాసేపు బుర్రగోక్కున్నాడు. తర్వాత పిలక విప్పి ముడివేసుకున్నాడు. భుజం మీద ఉత్తరీయం సరిచేసుకున్నాడు. జవాబు చెప్పలేదు, కానీ ఆలోచిస్తున్నట్లుగా అనిపించింది. చెప్పండి జవాబు. ఆయన ముఖం పాలిపోయింది. సంపూర్ణ వదల్లేదు. మళ్ళీ మళ్ళీ రెట్టించింది. నిజమేనమ్మా, నువ్వు చెప్పింది నిజమే. ఆ పిల్లని అలా అనడం అన్యాయమే. కానీ కొన్ని అభిప్రాయాలు, నమ్మకాలు తరతరాలుగా వస్తూ మన మీద వాటి ప్రభావాన్ని చూపుతున్నాయి. ఈ ఆలోచనల్లో, ఆచారాల్లో ఉండే మంచి నుంచుకుని చెడ్డని వదిలేయాలి. ఇందుకు కాస్త ఆలోచన కావాలి. నిజంగా ఆలోచించి నా అభిప్రాయాన్ని మార్చుకునే ప్రయత్నం చేస్తాను. విమలకి పెళ్లి కాలేదు, అవుతుందన్న నమ్మకమూ లేదు. ఇందుకు కారణం ఆ పిల్ల పేదరికం మాత్రమే. అయినా ఎందుకో చాలామందికి చులకన భావం వచ్చేసింది. ఈ విషయంలో నేనెప్పుడూ ఆ పిల్లని కించపడే మాట అనలేదు. ఇది నిజం. సంపూర్ణ నిట్టూర్చింది. చాలండి, మీరైనా ఆ మాత్రం గౌరవంగా చూస్తున్నారు. చూడండి శాస్త్రిగారు, విమల అందమైందే, కొంత చదువుకుందే. కేవలం కట్నాలు ఇవ్వలేని కారణంగా కాదు దానికి పెళ్లి కాంది. ఒక్క విషయం చెప్తాను, కాస్త నిదానంగా వింటారా? చెప్పమ్మా చెప్పు. మీకు పిల్లలు లేరు కదూ? ఓ అబ్బాయిని పెంచుకోవాలన్న ఆలోచన ఉంది కదూ? అవును. ఆ అబ్బాయిని కాక విమలనే దత్తత తీసుకుని మీకున్న డబ్బుతో ఆ ఒక్క బీదపిల్ల కళ్యాణం జరిపించలేరా? సంపూర్ణమ్మా, ఆశ్చర్యపడకండి, నిదానంగా ఆలోచించండి. మీ భార్యను కూడా సంప్రదించండి. దత్తత అనేది అబ్బాయి అయితేనేం అమ్మాయి అయితేనేం ఆ అబ్బాయిని పెంచుకుని మరో అమ్మాయిని పెళ్లి చేసే బదులు విమలను తీసుకుని ఇల్లరికం వచ్చే ఏ పేద కుర్రాన్నైనా చూసి పెళ్లి కానివ్వండి. మగపిల్లాడైతే మొదట మీ డబ్బు కోసం ఆశపడి మీ మాట జవదాటుకున్నా పెళ్ళయ్యి భార్య కాపురానికి వస్తే గనక అతను మారిపోయే అవకాశం ఉంటుంది. అదే విమలైతే అలా ఎప్పుడూ చేయదు. మీరు తీసుకున్న నిర్ణయానికి కృతజ్ఞతగా జీవితాంతం మీ భార్యాభర్తల్ని కంటికి రెప్పలా కాపాడుతుంది. వార్ధక్యంలో ఆదుకోగలిగిన వాళ్ళు కొడుకైతేనేం కూతురైతేనేం శాస్త్రిగారు.
శాస్త్రిగారు స్థాణువులా ఉండిపోయాడు. సంపూర్ణ చెప్పిందంతా విన్నాడు. తర్వాత మెల్లగా అన్నాడు, నువ్వు చెప్పిన విషయం గురించి ఆలోచిస్తానమ్మా, మరి వెళ్ళొస్తాను. శాస్త్రి మెల్లగా లేచి వెళ్ళిపోయాడు. అరెరే, అమ్మ, చెల్లై, నాన్న ఎలా ఉన్నారో అన్న విషయం అడగనేలేదు నొచ్చుకుంది సంపూర్ణ. రావులమ్మ పని పూర్తి చేసింది. నే పోతున్నానమ్మగారు, తలుపేసుకోండి అని చెప్పి వెళ్ళిపోయింది. సంపూర్ణ ఆలోచిస్తూ చాలాసేపు అలా ఉండిపోయింది.